జక్కయ్య పాత జీవితం వేరు, జక్కయ్య కొత్త జీవితం వేరు. హల్లెలూయా. నాది కాందికి నా దగ్గర ఉండటానికి వీల్లేదు. పాతవి ఇదిగో సమస్తము. అప్పుడు యేసయ్య కింద నడుతాడు. పది పది తొమ్మిది పది వాక్యాలు. అందుకు యేసు, ఇతడు అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది. నశించిన నశించిపోదాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. రెండు చేతుల దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు జక్కయ్య అంతకుముందు పాపాత్ముడైన మనిషి, ఇప్పుడు అబ్రహాం కుమారుడు. అప్పుడు జక్ పా అంతకుముందు యేసయ్య రాకముందు అబ్రా ఇతనెవరు? జక్కయ్య పాపాత్ముడు. ఎవరంట? ఇప్పుడు యేసయ్య వచ్చిన తర్వాత జక్కయ్య ఏమయ్యాడు? పాతవి ఇదిగో సమస్తము.